సంవత్సరాల కాలం తర్వాత విదితమైనది ఏమంటే, ఈ ప్రభుత్వము ఎక్కడ కూడా రాష్ట్ర రాష్ట్ర కావాల్సినటువంటి నిధులు కావచ్చు, రాష్ట్రాన్ని కాపాడాల్సినటువంటి హక్కులు కావచ్చు, రాష్ట్రానికి ఉన్నటువంటి హక్కులు కావచ్చు, కాపాడేటువంటి ప్రయత్నం చేయడం లేదు జగన్మోహన్ రెడ్డి అనేది నాలుగున్నర సంవత్సరాలకి బాగా అర్థమైనది ఎవరంటే ప్రజల కంటే స్థానిక సంస్థల్లో పనిచేసినటువంటి ప్రజాప్రతినిధులకే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. సర్పంచులు అనేవాళ్ళు రాజకీయాల్లోకి వచ్చినటువంటి మొదటిసారి యువత అయితే అన్ని రకాలుగా ఆందోళనకు గురవుతున్నారు, రాజకీయాలంటే అసహించుకునేటువంటి పరిస్థితులకు పోతున్నారు. వాస్తవంగా ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకైతే అసలు అర్థం కాదు. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకి ఏదో రాజకీయాల్లోకి వస్తాను, ఒక కౌన్సిలర్ గా పోటీ చేస్తాను, ఒక సర్పంచ్ గా పోటీ చేస్తాను, ఒక జెడ్పీటీసీగా పోటీ చేస్తాను, మేము చాలా గౌరవంగా చాలా మా ప్రాంతానికి మంచి చేయొచ్చనే ఆలోచనతో వచ్చినటువంటి ప్రతి ఒక్క నాయకుడు కూడా నిరాశ మిగిల్చినటువంటి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో పరిపాలన సాగిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. పద్నాలుగు పదహైదవ ఆర్థిక ప్రణాళిక సంఘం నిధులు చూస్తే పద్నాలుగవ ఆర్థిక ప్రణాళిక సంఘంది మున్సిపాలిటీలు, కదిరి మున్సిపాలిటీలు అయితే అప్పుడు కొన్ని రాజకీయ అనిశ్చితులతో మిగిలిపోయినటువంటి కొన్ని నిధులు ఉంటే దాన్ని అన్నింటినీ తీసుకొచ్చేసి ఆ రోజున స్లమ్ డెవలప్మెంట్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్కి ఎక్కడైనా డబ్బులు ఉంటే అవన్నీ తీసుకొచ్చి ఒక రోడ్డుకి వేసేసినారు. తర్వాత నిధులు లేవు. ఈ రోజున ప్రతి వార్డులో కూడా ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెడతారని గొప్పలు చెప్పుకుంటున్నారు ఈ ప్రభుత్వం గడప గడప సందర్భంగా. ఆ వార్డు కౌన్సిలర్లు అయితే కొద్దిమంది రోడ్లు వేసుకుంటున్నారు, వేసిన వారికి డబ్బులు వస్తాయో రాదో దేవునికి తెలియాల. వీళ్ళు ఏ రకంగా కూడా కేంద్ర ప్రభుత్వంతో సయోధ్యగా ఉంటూ ఈ రాష్ట్ర ఈ ప్రభుత్వానికి ఈ రాష్ట్రానికి రావాల్సిన నిధులు తెచ్చుకోవడంలో విఫలమైనారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాదు, ఏదైనా అనంతర నిధులు వస్తే వాటిని కూడా దారి మళ్లించి బటన్ నొక్కుడు కార్యక్రమాన్ని వినియోగించుకుంటున్నారు. కానీ ఈ బటన్ అనేది ముఖ్యమంత్రే కాదు, గ్రామ సర్పంచే అత్యధిక బలవంతుడు ప్రజాస్వామ్య వ్యవస్థలో, ఈ రాజ్యాంగ వ్యవస్థలు అనేది మర్చిపోయినటువంటి ముఖ్యమంత్రి పరిపాలన కొనసాగిస్తున్నాడు ఈ రాష్ట్రంలో అనేది వాస్తవాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మహాత్మా గాంధీ గారు కలలు కనింది ఏమంటే గ్రామ స్వరాజ్యం వచ్చిన రోజే ఈ ఈ భారతదేశానికి స్వరాజ్యం వచ్చినట్టు అని చెప్పేసి మాట్లాడినటువంటి మాటల్ని కూడా తుంగలో దొక్కినటువంటి ఏకైక ప్రభుత్వము చరిత్రలో ఎప్పుడు కూడా రాష్ట్ర ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తప్పితే మరొకటి లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. సోదరుడు ఇందాక చెప్తా ఉన్నాడు, ఏదో కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి రివ్యూ పెట్టుకోవాలా, వాళ్ళతో మాట్లాడాలా, భవిష్యత్తులో ఈ మన ప్రభుత్వం అంటూ వస్తే, తెలుగుదేశం ప్రభుత్వం అంటూ వస్తే ఖచ్చితంగా స్థానిక సంస్థల్ని నిర్వీర్యం చేసినటువంటి ఈ పరిస్థితుల నుంచి మళ్ళీ వాటిని పునరుద్ధరింపజేయాలా, గ్రామ స్వరాజ్యాన్ని సాధించాలనే ఆలోచనతోనే గతంలో ఏ రకంగా అయితే గ్రామాల్లో పారిశుద్ధ్యం ఉండేదో, తడి చెత్త పొడి చెత్త, అదే రకంగా వేస్ట్ మేనేజ్మెంట్ సెంటర్స్ ఉండేవి, అదే రకంగా సర్పంచులకి బ్రహ్మాండంగా నిధులు ఇచ్చేటువంటి వాళ్ళు, ఎక్కడ కూడా వాళ్ళ నిధులు కానీ నిధుల నిర్వహణలో కానీ అడ్డం చెప్పేటువంటి ప్రభుత్వాలు గతంలో లేవు. ఇప్పుడు వచ్చింది.
దాదాపు వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో ఒక సర్పంచ్ అంటే ఒక చీఫ్ మినిస్టర్ స్థాయిలోనే బతికినారు ఆ గ్రామానికి. ఈ రోజు చూస్తే పాపం ఊర్లోకి పోతే ఏమడుగుతారో ప్రజలు, ఏం పని చేస్తారో, ఏం పని చేయకపోతే నన్ను తిడతారో, మా ఇంట్లో వాళ్ళు తిడతారో, ఇంట్లో ఆడవాళ్ళని కూడా తిడతారో అని చెప్పి భయపడి ముఖం చాటేసి తిరిగేటువంటి పరిస్థితుల్లోకి సర్పంచ్లు వెళ్ళిపోయినారు, స్థానిక ప్రజాప్రతినిధులు వెళ్ళిపోయినారు అని చెప్పేసి కూడా వేదిక మీద మీకు తెలియజేస్తాను. మరి ఇటువంటి పరిస్థితుల్లో మనందరికీ కూడా ఒక బాధ్యత ఉంది. ఏదైతే స్వరాజ్యం సాధించేటప్పుడు గ్రామ స్వరాజ్యం కావాలనే నినాదంతో ఏదైతే మహాత్మా గాంధీ గారు స్వరాజ్యాన్ని స్థాపించినారో, తీసుకొచ్చినారో, పోరాడి సాధించినారో, ఆ గ్రామ స్వరాజ్యం సాకార కళ సాకారం కావాలంటే మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలపాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయమని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటూ, ఈరోజు ఈ రకంగా మీరందరూ కూర్చొని మాట్లాడుకొని భవిష్యత్తు కార్యాచరణని రూపొందించుకుంటున్నటువంటి అటువంటి సందర్భంలో మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అరాచకాలు కావచ్చు, అన్యాయాలు కావచ్చు, ప్రజాకంటక విధానాలు కావచ్చు, సోదరుడు వెంకటరెడ్డి గారిని, అతనితో పాటు అతని సహచరులు నలుగురు ఐదు మంది ఉన్నారు చెప్పుకుంటూ వెంకటరెడ్డి గారిని
శేఖర్ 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 తరుణ్.